నమస్తే అన్న అందరికీ నమస్కారం. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకరైన శ్రీ మల్లికార్జున స్వామివారు, పద్దెనిమిది మహాశక్తి స్వరూపాలలో ఒకరైన శ్రీ భ్రమరాంబాదేవి వారు స్వయం వ్యక్తంగా వెలిసిన శ్రీశైల క్షేత్రం ఇలలో వెలసిన కైలాసంగా ప్రసిద్ధమైంది. జ్యోతిర్లింగం మరియు మహాశక్తి స్వరూపిణి ఒకే ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న Srisailam అన్నమాట. అలాగే స్వామివారి యొక్క ఆవిర్భావం మనం చూసుకుంటే, పూర్వం శిలాద మహర్షి కుమారుడైన పర్వత మహర్షి తపస్సుతో శివ సాక్షాత్కారాన్ని పొంది తాను పర్వత ఆకారాన్ని ధరించి స్థలంగా ఉండేటట్లుగాను తనపై శాశ్వతంగా శివుడు కొలువుదూరి ఉండే విధంగా వరాన్ని పొందాడు. దాంతో పర్వతుడు పర్వత ఆకారాన్ని పొంది శ్రీ పర్వతం కాగా ఆ పర్వతం పైన శివుడు స్వయంభువుగా శ్రీ పర్వత స్వామిగా వెలిశాడు. కాలక్రమములో శ్రీ పర్వతం శ్రీశైలమని పిలువబడగా శ్రీ పర్వతాన్ని మల్లికార్జున స్వామిగా పిలువబడుతూ ఉన్నాడు. అలాగే అమ్మవారి యొక్క ఆవిర్భావం మనం చూసుకుంటే, ఒకప్పుడు అరుణాసురుడనే రాక్షసుని సంహరించేందుకు ఆదిపరాశక్తి భ్రమర రూపాన్ని, తుమ్మెద రూపాన్ని ధరించింది. ఆ రాక్షసుణ్ణి సంహారం తర్వాత అమ్మవారు ఈ క్షేత్రంలో భ్రమరాంబాదేవిగా కొలువుదీరింది. యుగయుగాల క్షేత్రం అన్నమాట ఇది. అనాది క్షేత్రమైన Srisailam యుగయుగాల నుంచే ప్రసిద్ధమైంది. కృతయుగంలో హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో సీతా సమేతుడైన శ్రీరాముడు, ద్వాపర యుగంలో పాండవులు ఈ క్షేత్రాన్ని సందర్శించి శ్రీ స్వామివారి అమ్మవార్లను సేవించారు. ఇక కలియుగంలో ఆదిశంకరులు, సిద్ధనాగార్జునుడు, అల్లమ ప్రభువు, అక్క మహాదేవి, సిద్ధమహేశ్వరుడు మొదలైన వారెందరో మహనీయులు శ్రీ స్వామివారి అమ్మవార్లను సేవించి తరించారు. అలాగే Srisailam లో ఎవరైనా వస్తే గాని స్థలం పురాణం ప్రకారం ఈ యొక్క బోర్డులు అయితే వెలుస్తాయి. నేను Srisailam వచ్చాను కాబట్టి అక్కడ ఒక బోర్డు ఉంటే ఈ యొక్క బోర్డు ద్వారా Srisailam యొక్క చరిత్ర, శ్రీశైల మహాక్షేత్రం గురించి పూర్తి వివరాలైతే ఈ యొక్క వీడియోలో అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. అలాగే రాబోయే వీడియోలో Srisailam లో రోప్వే ఎలా ఉంటుంది, పాతాళ గంగా, ఇలా చాలా వీడియోలు అయితే వస్తాయి. తప్పకుండా అయితే చూడండి. మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.